అందరికీ నమస్కారం. మనం మన పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుండే వాళ్ళలో సద్గుణాలను పెంచాలి. మన పూర్వీకులను ఆదర్శంగా తీసుకున్నట్లయితే ఛత్రపతి shivajiని తల్లి jijiya matha చిన్నప్పటి నుంచే దేశభక్తి, దైవభక్తి, మాతృభక్తి, స్వాభిమానము, స్వపరిపాలన, వీరత్వం, అధర్మాన్ని అణచటం, ధర్మాన్ని నిలబెట్టడానికి నడుం కట్టడం వంటి మంచి అలవాట్లు, జాతీయ భావాలను నూరిపోసింది. shivaji 15 సంవత్సరములు వచ్చేటప్పటికీ ప్రఖర దేశభక్తుడిగా, వీరుడిగా తయారయ్యాడు. దేశం పరాయి మతాల సంకెళ్లలో నలిగిపోతున్న క్లిష్ట సమయంలో shivaji వీరత్వము దేశ భవిష్యత్తును మలుపు తిప్పింది. ఉదాహరణకి చూసినట్లయితే పొలంలో దుక్కి దున్ని నీరు పెట్టి ఎరువు వేసి విత్తనం నాటితే మంచి పంటలు వస్తాయి. అలా చేయకపోతే ఆ పొలములో పిచ్చి తుమ్మ చెట్లు మొలుస్తాయి. మనిషి జీవితం కూడా పొలం లాంటిదే. కాబట్టి చిన్నారి బాలబాలికలలో సద్గుణ సంపద పెంచడానికి మనం విశేషమైన ప్రయత్నం చేయవలసి ఉంటుంది.